హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో నేను vinayakachavithi shopping and Vinayaka చవితికి మేము ఏమేమి షాపింగ్ చేసాము అండ్ vinayakachavithi రోజు మేము పూజ ఎలా చేసుకున్నామో అయితే చూపిపోతున్నానండి. మీరు కూడా చూసేయండి. ఇదైతే మా ఇంటి దగ్గర ఉన్న స్ట్రీట్ షాపింగ్ అండి. vinayakachavithi రోజు అయితే ఇలా షాపింగ్ అయితే చేసాము. చూసారా అండి, వినాయకుడికి కావాల్సినవన్నీ అయితే మనకి బయట రోడ్డు మీద అయితే ఇలా అమ్ముతూ ఉంటారు. మేమైతే ఒక్కొక్క వినాయకుడి దగ్గరికి ఏ వినాయకుడు అయితే బాగుంటుందని చెప్పి మా అత్తయ్య గారు అయితే చూస్తున్నారండి. అక్కడ చూసారా అండి ఎంత అందంగా ఉన్నాయో వినాయకుళ్ళు. ఈసారి ఇయర్ స్పెషల్ ఏంటంటే ప్రతి వినాయకుడు మట్టితోనే తయారు చేశారండి. చాలా తక్కువ కలర్స్లో అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈమె ఇట్లా వినాయకుడిని తయారు చేసి ఆమె ఇట్లా కలర్స్ అయితే వేశారంట. చూసారండి ఎంత ఆర్ట్ ఉందో. మేము ఆమెని క్యాప్చర్ చేద్దామని చెప్పి కలర్స్ వేస్తుంటే అయితే ఇలా తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటి అయితే అలా కొనుక్కుంటూ అయితే వచ్చేసామండి. మన పల్లెటూరుల్లో అండ్ ఊరుల్లో అయితే మనకి అన్నీ దొరుకుతాయి కదండి ఈజీగా. ఇక్కడైతే ప్రతిదీ కొనుక్కోవాల్సిందే, మనకేం దొరకదు. చూసారా, ఆకులు కాయలు అన్నీ ప్రతిదీ మనం ఇక్కడ కొనుక్కోవాల్సిందే. ఈవెన్ మామిడి ఆకులతో సహా కొనుక్కోవాల్సిందండి. మాకు మామిడి చెట్టు ఉంది కాబట్టి మేమేమి అది కొనుక్కునే పని లేదు. ఇంకా మిగతావైతే అన్నీ కొనుక్కుంటున్నాము. ఇక్కడ చూసారండి వినాయకుడిని ఒక్కొక్కటి మా అత్తయ్య గారు అయితే బాగా చెక్ చేస్తున్నారు, ఏ వినాయకుడు తీసుకుంటే బాగుంటుందా ఇయర్ అని చెప్పి. మేమైతే అందరం కలిసి మా అత్తయ్య గారి వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నామండి ఇయర్ vinayakachavithi అయితే. చాలా హ్యాపీగా అండ్ చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. చూసారా, మీకు అక్కడ ఒక్కొక్క వినాయకుడిని అండ్ మనకి వినాయకుడి కోసం ఏమేమి తీసుకోవాలో మొత్తం పూలు పళ్ళు మొత్తం అయితే వీడియో అలా తీసుకుంటున్నాను. అందరు రకరకాలుగా అయితే vinayakachavithi చేస్తారు కదండి. మేమైతే చాలా సింపుల్గా అండ్ ఎప్పుడు చేసేలాగా అయితే vinayakachavithi celebrate చేసాము. కొత్తగా వీడియోకి అని చెప్పి అయితే మేము స్పెషల్గా ఏం చేయలేదండి. క్యాజువల్గా ఎప్పుడు ఎలా చేస్తామో అంతే చేసాము. ఇక చూసారండి బంతి పూలు అసలు అయితే ఆ రోజు ఫుల్ కాస్ట్ ఉన్నాయండి పూలు అయితే. ఎందుకంటే దానికి ముందే మనకి వరదలు వచ్చి కొంచెం వర్షాలు ఎక్కువ పడినాయి కాబట్టి కొంచెం ప్రతిదీ కాస్టే ఉంది. మూర పూలు అయితే 80-90 రూపీస్ చెప్పారండి ఆ రోజు, అంటే అంత కాస్ట్ ఉంది. చూసారా, అక్కడైతే ఒక్కొక్కటి అట్లా అమ్ముతూ ఉన్నారు. సో ఇలాంటి రోడ్ సైడ్ దగ్గర బార్గెనింగ్ చేయటం కూడా వేస్ట్ అండి. ఎందుకంటే పాపం వాళ్ళు చెప్పేదే తక్కువ కాస్ట్. సో ఇంకా ఆ కాస్ట్కే తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇలాంటి స్ట్రీట్ షాపింగ్ అయినా రోడ్డు మీద అయినా అమ్మే వాళ్ళకి. షాప్స్లో అయితే మనం ఎంత పెడితే ఇంకా అంతే కొంటాం కదండి, అక్కడైతే బార్గెనింగ్ ఉండదు కదా. మా అత్తయ్య గారు అయితే ఈ బొమ్మకి ఫిక్స్ అయ్యారు. ఇంక ఈ బొమ్మ అయితే మా అత్తయ్య గారికి బాగా నచ్చింది, అందుకే ఇంక ఇది ప్యాక్ చేయమని అయితే అడుగుతున్నాం. ఇదైతే మాకు 150 రూపీస్కి వచ్చిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంత బాగున్నాడో చూడండి వినాయకుడు, ఏ కలర్స్ లేకుండా న్యాచురల్గా. ఇలాంటి వినాయకుడికే మనం పసుపు గంధం పెడితే కుంకుమ పెడితే చాలా అందంగా కనిపిస్తారండి. ఇక్కడైతే మా అత్తయ్య గారు గరికె కూడా తీసుకుంటున్నారు. చూసారా అండి, విచిత్రం ఏంటంటే సిటీలో గరికె కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మనకి ఊరుల్లో అయితే గరికె ఎక్కడ చూసినా దొరుకుతుంది కదా. ఇంక ఇక్కడైతే వినాయకుడికి కావాల్సిన కాయలన్నీ అయితే ఇక్కడ షాపింగ్ చేస్తున్నాము. ఈమె మా విమలక్క అండి, మా అత్తయ్య గారు వాళ్ళ ఆడపడుచు.
చూసారా, క్లైమేట్ కూడా అసలు ఫుల్ వర్షం అండి ఆ రోజైతే. మేము షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పళ్ళ కోసం వెళ్ళేసరికి అయితే ఫుల్ వర్షం పడింది. చూసారా అక్కడ. ఇంకా నేనైతే ఇంకా vinayakachavithi నుంచి అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ నేను మా ఇంట్లో అయితే అలా పూజ చేసేసుకొని ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము అందరం కలిసి. నేనైతే అలా మా ఇంట్లో అయితే vinayakachavithi రోజు అలా పూజ చేసుకున్నాను. దేవుడికి అక్కడ కాణిపాకం వినాయక స్వామి దగ్గర నైవేద్యం పెట్టేసి ఇంక ఇట్లా సింపుల్గా అయితే పూజ చేసుకొని ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే నేను ఇంకా అన్నీ అక్కడ ఫుడ్ రెడీ చేసేసరికి మా అత్తయ్య గారు అయితే ఇలా మొత్తం సర్దేసుకున్నారు. మా అత్తయ్య గారికి ముందే డెకార్ చేసి అట్లా పెట్టడం ఇష్టం ఉండదండి. ప్రతిదీ బుక్లో చదువుతా అయితే మొత్తం అలా పెట్టారు పత్రి అనేది. చూసారా, మా అత్తయ్య గారు ఎప్పుడు ఎలా పూజ చేస్తారో ఇంకా అంతే చేసుకున్నారు వినాయకుడికి. చూసారా అండి ఎంత అందంగా ఉన్నాడో మా వినాయకుడు, చాలా సింపుల్గా హడావిడి లేకుండా. ఇంకా అక్కడైతే మా అత్తయ్య గారు అలా పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా నైవేద్యాలన్నీ ముందు పెట్టేశాం. చూసారా, ఆ రోజు మేము నైవేద్యాలు పాలతలకులు, పులిహోర, దద్దోజనం, కుడుములు అండ్ ఉండ్రాళ్ళు అండ్ పెసరపప్పు, బెల్లం అండ్ పానకం అయితే ప్రిపేర్ చేసామండి. చూసారా మా ప్రసాదాలు కూడా ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ మా అత్తయ్య గారిని నేను కలిసి అయితే చేసామండి. ఇంకా అక్కడైతే పూజ అయిపోయింది. ఇంకా అట్లా హారతి అయితే ఇస్తారు పూజ అయిపోయిన తర్వాత. ఇంకా తర్వాత కథ అదంతా అయితే చదువుకున్నామండి అందరం కలిసి కూర్చొని. దీపాలతో కూడా హారతి ఇచ్చారండి. తర్వాత మా అత్తయ్య గారు ఫస్ట్ ఇలా హారతి ఇచ్చేసి తర్వాత బుక్తో చదువుకొని ఆ బుక్ కథ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దీపాలతో హారతి ఇచ్చారు. ఇంకా అక్కడైతే అలా ఇంకా కథ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. మా అత్తయ్య గారు చదువుతుంటే నేను పక్క నుంచి ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను వినాయకుడి పాదాల దగ్గర. చూసారా అండి, మీకు చెప్పాను కదా ఫస్ట్ ఒక హారతి అండ్ బుక్ చదివిపోయి అయిపోయిన తర్వాత ఇంకో హారతి అని చెప్పి. ఇక్కడే ఆ హారతిని ఏమంటారో అయితే నాకు తెలియదండి. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా అయితే ఇలా దీపాలతో హారతి అయితే ఇచ్చారు మా అత్తయ్య గారు. చూసారా, అలా బుక్లో చదువుతా హారతి అయితే ఇచ్చారు. ఇంకా అంతే అండి, చాలా సింపుల్గా అయితే మా vinayakachavithi అయితే ఇలా గడిచిపోయింది. ఇప్పుడు కింద ఇంకో ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఇదైతే ఇందాక విమలక్క అని చెప్పాను కదండి, వాళ్ళ ఇంట్లో అయితే పూజ ఇది. సో నచ్చిందా అండి మా vinayakachavithi vlog? మీకు నచ్చినట్టయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Take care. Bye bye.